వారికి నలభై ఐదు సంవత్సరాల వయసు వచ్చే వరకు ధర్మ మార్గమును గురించి తెలియకుండెను. అంటే నలభై సంవత్సరాలకు పూర్వము మహమ్మదుకు దైవ మార్గమే తెలియదు అన్నప్పుడు అసలు అతడు నమాజ్ ఎలా చేస్తాడండి? ఎవరికి చేస్తుంటాడు ఈయన ప్రార్థనలప్పుడు? అంతకుముందు ఎవరికి చేసాడు ఈయన? నలభై సంవత్సరాల వయసు వచ్చే వరకు కూడా మహమ్మద్ వారికి ధర్మ మార్గం, ధర్మ మార్గం అంటే ఇస్లామే కదా, ధర్మ మార్గం అంటే ఇస్లామే కదా మీ దృష్టిలో. మరి ఆ ధర్మ మార్గం అనబడిన ఇస్లాం యొక్క మీరు అనుకుని ఆ రుజువు మార్గం నలభై సంవత్సరాల మొహమ్మద్ వారికి వయసు వచ్చిన తర్వాత తెలియపరచబడింది. మరి అంతకు ముందు నలభై సంవత్సరాలకు ముందు అతడు ఎవరికి దండం పెట్టుంటాడు? ఇది మీరే ఆలోచించుకోవాలి. కానీ సహోదరుడు ఏం చెప్పాడంటే, అంతగా నేను ప్రవక్త పదవి రాకక పూర్వము ఎక్కువగా నేను దేవుడికి ప్రార్థన చేయలేదని. అరే ఎక్కువగా కాదురా బాబు, అసలు అలాగే ప్రార్థన చేయలేదు. ఎక్కువగా చేయటం ఆ తక్కువ చేయటం పక్కన పెడదాం. నీ ఖురాన్ ప్రకారం నలభై సంవత్సరాలు మీ మొహమ్మద్కి రాకక పూర్వం అసలు దైవ మార్గము గురించే తెలియనే తెలియదని నీ ఖురాను సాక్ష్యం ఇచ్చింది.